ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రియమైన సాధకులారా, ఈరోజు పితృదోషము పితృశాపము నివారణ కొరకు పితృపాశుపత మంత్ర సాధన ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పితృదోషము పితృశాపము అంటే ఏంటి, ఈ లక్షణాలు ఎలా మన మీద మన కుటుంబం మీద ఉంటాయో తెలుసుకుందాం. పితృశాపాలు దోషాలు ఉంటే ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండదు, నిరంతరం గొడవలు జరుగుతుంటాయి. ఇంట్లో వాళ్ళు తరచూ ఏదో ఒక అనారోగ్యానికి గురి అవ్వడం, వాహన ప్రమాదాలకు గురి కావడం, తెలియనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడడం జరుగుతుంటుంది. పిల్లలకు చదువులో ఆటంకాలు రావడం, చదివిన సరైన ఉద్యోగం ఉపాధి లేకపోవడం జరుగుతుంది. పెళ్ళైనటువంటి వారికి సంతానం కలగకపోవడం జరుగుతుంది. శుభకార్యాల్లో అపశృతులు రావటం, ఇంట్లో దుర్వాసన రావటం, వండిన వంటలు వేగంగా చెడిపోవటం, ఇంకా సొంత ఇంట్లో మనం ఉన్నట్లయితే ఆ ఇంటికి గోడలు బీటలు పడటం, బల్లులు, తేళ్ళు, జర్రెలు, గబ్బిలం వంటివి ఇంట్లోకి తరచూ రావడం, ఇటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తుంటాయి. అలా కనిపించింది అంటే మన ఇంట్లో పితృదోషాలు లేదా పితృశాపాలు ఉన్నాయని మనం గ్రహించాలి. అయితే వీటికి మహానారాయణ బలి, నారాయణ బలి అని కాశీ గయలో చేస్తుంటారు. అవి అవసరం లేదు. వాటికి ప్రత్యామ్నాయంగా సులువుగా తక్కువ ఖర్చుతో మీ అంతట మీరే ఈ పితృశాపాల నుండి బయటపడే విధానాన్ని చెప్తాను, సావధానంగా వినండి. ఈ పితృదోష పరిహారం కొరకు పితృశాప విమోచన పాశుపత మంత్రాన్ని 11 రోజుల పాటు మనం ఇంట్లోనే దీక్ష చేస్తే సరిపోతుంది. దీక్షాకాలంలో నియమాలు చాలా కఠినంగా పాటించాలి. అంటే మందు, మాంసము తినడము, త్రాగడము, పొగ త్రాగడము ఇలాంటివి చేయకూడదు. కిల్లి, గుట్కా, పాన్పరా, ఖైని ఇలాంటివి తీసుకోకూడదు. కేవలం మధ్యాహ్నం పూట శాకాహారము భోజనంగా తీసుకుంటూ ఉదయము, సాయంత్రము అనగా రాత్రి అల్పాహారమును తీసుకోవాలి. ఇకపోతే ప్రతిరోజు ఈ దీక్షాకాలంలో ప్రతిరోజు సాయంకాలం శివాలయానికి దర్శనం చేసి దీపారాధన చేయాలి. ఈ 11 రోజుల దీక్షలో మనం మంత్రజపం ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసుకుందాం. ముందుగా మన ఇంట్లోకి ఒక రాగి ప్లేట్లో శివలింగాన్ని తెచ్చుకొని పెట్టుకోవాలి. ఆ రాగి ప్లేట్లో పెట్టే శివలింగం ఏ లోహంతో చేసినదైనా పర్వాలేదు. అన్ని శివలింగాలు ఈ పూజకు పనికొస్తాయి, భయపడవలసిన పని లేదు. ఇకపోతే ముందుగానే ఉదయం ఈ పూజను ప్రారంభించే ముందుగానే మనం ఒక గ్లాసు అన్నం వండుకొని సిద్ధపరుచుకుని ఉండాలి. ఇక మంత్రం ఈ దీక్ష మన సాధన ప్రారంభించే ముందు శుచిగా శుభ్రంగా ఉంటూ తెల్లని వస్త్రాలను ధరించి ముందుగా కులదేవత, గ్రామదేవత, అలాగే మీ ఇష్టదేవత మంత్రాలను, పితృదేవతలను కూడా మనసులో స్మరించుకోవాలి. ఆ తరువాత ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 9 సార్లు, ఓం శివాయ గురువే నమః అనే మంత్రాన్ని 9 సార్లు పఠించాలి. ఆ పిదప మీరు నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి శివలింగం పైన ఇప్పుడు ముందుగానే సిద్ధపరుచుకున్నటువంటి అన్నమును పట్టుకొని ఇక్కడ నేను చెప్పే ఈ మంత్రాన్ని చదువుతూ 210 సార్లు మంత్రం చదువుతూ 210 సార్లు మీరు అన్నంతో శివలింగం పైన అభిషేకం చేయండి. కొద్ది కొద్దిగా వేస్తూ అభిషేకం చేయండి. ఇక ఎవరికైనా రుద్ర నమక చమక పారాయణాలు కానీ వచ్చినట్లయితే ప్రతి అనువాకానికి ముందు వెనుక ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ రుద్ర నమక చమకాలను పారాయణం చేస్తూ కూడా ఈ అభిషేకాన్ని చేయొచ్చు. విధానం ఏదైనా ఫలితం ఒకే రకంగా వస్తుంది, ఇందులో సంశయం అక్కర్లేదు. ఇక అభిషేకం చేసినటువంటి అన్నాన్ని తీసుకొని మధ్యాహ్నం సమయం నాటికి కాకికి కానీ, ఏదైనా చెరువులోని చేపలకు కానీ, నల్ల ఆవుకు కానీ, నల్లని కుక్కకు కానీ ఆహారంగా పెట్టండి. ఇలా ప్రతిరోజు ఉదయం పూజను చేస్తూ మధ్యాహ్నం సరికి ఈ అన్నాన్ని ఇక్కడ చెప్పినటువంటి జీవరాశులకు ఆహారంగా సమర్పించండి. ఇలా 11 రోజుల పాటు చేయాలి. 12వ రోజు నాడు మీరు మీ ఊళ్ళో ఉన్న లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం జరిపించుకోండి. దీంతో మీ పైన, మీ కుటుంబము పైన ఉన్న పితృదోష లేదా పితృశాపాలు అన్నటువంటివి తొలగిపోతాయి. నిశ్చయముగా హాయిగా మీ కుటుంబ అభివృద్ధి జరుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఇందులో మీరు ఎటువంటి సంశయం పడవలసిన పని లేదు. నారాయణ బలి, మహానారాయణ బలి, పితృబలి అని ఈ మధ్యకాలంలో కాశీగయాలో చేస్తున్నారు పితృదోష పరిహారాల కోసమని. సో అంత పెద్ద పెద్ద కార్యక్రమాలకి పెద్ద పెద్ద మొత్తంలో మీరు వెచ్చించి చేయవలసిన పని లేదు. ఇది నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారం మంత్రశాస్త్రంలో ఉన్నటువంటిది, వేదయుక్తమైనది, అత్యంత శక్తివంతమైన శివ పితృదోష పాశుపత మంత్రం ఇది. చాలామంది నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి ఇది నేను సూచించాను. వాళ్ళు ఆచరించి ఇప్పుడు చక్కగా హాయిగా ఉన్నారు. ఇట్లు మీ Tripuranandanada. ఓం శ్రీమాత్రే నమః.